అప్పులపై రేవంత్వి అబద్ధాలు. 8 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయంటూ దుష్ప్రచారం. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడతాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహం ఏర్పాటు చేయాలి. మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్కు వినతి. వాస్తవికంగా బీఆర్ఎస్ కేసీఆర్ గారి మీద అప్పులు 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 అప్పులని కంప్లీట్గా అప్పుల గురించి రాష్ట్రాన్ని గతంలో కూడా బదనాం చేసిర్రు. 8 లక్షల 20 కోట్లు అని చెప్పి నిన్న ఆన్ రికార్డు కాదు, అది ఆఫ్ రికార్డు. నోటికి ఎంత వస్తే అంత 1,00,000 కోట్లు, రోజుకో 1,00,000 కోట్లు అప్పు పెరుగుతుంది. తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వంలో బదనాం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు కాగిచ్చిన రిపోర్ట్ ఏంటంటే 4 లక్షల 20 కోట్లు 10 ఏళ్ల పాలనలో జరిగిన అప్పు. కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే 8 లక్షల 20 కోట్లు. నిన్న revanth reddy అసెంబ్లీలో మాట్లాడింది క్లియర్గా. హరీష్ రావు గారు అసెంబ్లీలో క్లియర్గా ఎక్కడెక్కడ ఎంత అప్పు అయింది, దేనికి ఎంత అప్పు అయిందని చెప్పి కాగ్ రిపోర్టును పట్టుకొని 4 లక్షల 20 కోట్లు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అయినా కూడా వీరు ఈ కాంగ్రెస్ నాయకులు అనేది తీరు మార్చుకోకుండా బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు 15 నెలల పరిపాలనలో 1,50,000 కోట్లు ఇప్పటికే అప్పు చేసిరు. వీళ్ళు ఒకవేళ 10 ఏళ్ళు ఉంటే కనుక దాదాపు 15 లక్షల కోట్లు అప్పు చేసే అవకాశం అయితే 100% ఉంది.